మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ముప్పై ఏడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తన పరువు తీసిన చెల్లెల ప్రాణాలు తీయడం చంద్రమోహన్కి వెన్నతో పెట్టిన విద్య అని రామ్మూర్తి చెప్పగానే వైష్ణవి అలాగే రామ్మూర్తి వైపు చూస్తూ ఉంటుంది. అయితే రాధ చాలాసార్లు ఫోన్ చేసిందని, ఆ ఫోన్ కూడా రాజేశ్వరి అటెండ్ చేసేది, ఆ విషయం కూడా నాకు తెలుసు. కానీ ఏ రోజు కూడా మీ అమ్మ రాధ ఫోన్ చేసిందని రాజేశ్వరి చంద్రమోహన్తో చెప్పలేదు. ఆ రోజే చెప్పుంటే నువ్వు అన్నట్టుగానే ఆ రోజే నీ తల్లిదండ్రులని చంపేసేవాడు ఆ చంద్రమోహన్. కానీ నా చెల్లెలు రాజీ మీ అమ్మ ఫోన్ చేసినట్టు కానీ, మీ అమ్మ తన అన్నయ్యని అడిగినట్టు కానీ ఏ రోజు కూడా తన భర్తకి చెప్పలేదు. అందుకే ఆ చంద్రమోహన్కి రాధ ఎక్కడుందో తెలియలేదు. తెలిసిన తర్వాత ఫ్యామిలీతో సహా మీ కుటుంబాన్ని చంపాలని అనుకున్నాడు. కానీ దేవుడి దయ వల్ల ఆ రోజు వాళ్ళు చంపిన ఆ కారులో నువ్వు మీ అన్నయ్య లేడు అని అనగానే వైష్ణవికి జరిగింది మొత్తం గుర్తుకొస్తుంది. లాస్ట్ మినిట్లో విరాజ్ తనని వంశీని ఆపడం వల్ల వాళ్ళ ప్లేస్లో ప్రసాద్ అంకుల్ వాళ్ళు వెళ్ళడం అన్నీ గుర్తుకొస్తుంటే, అంటే ఆ రోజు నేను అన్నయ్య కారులో వెళ్తే ఆ రోజే మేము కూడా అని అనుకోగానే వైష్ణవికి కళ్ళంట నీళ్ళొస్తూ ఉంటాయి. తనకి చంద్రమోహన్ పైన విపరీతమైన అసహ్యం ఏర్పడుతుంది. ఆ చంద్రమోహన్ ఇదంతా ఎందుకు చేశాడో తెలుసా? తన చెల్లెలు తప్పు చేసి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయిందన్న కోపంతోనే ఇదంతా చేశాడు. కానీ విక్రమ్ అదే నీ భర్తున్నాడు కదా, అతను నిన్ను ప్రేమించాడు. కానీ పెళ్లికి ముందే నువ్వు నీ గురించి నీ భర్తతో చెప్పావు. ఆ కుటుంబంపై ఎంత ద్వేషాన్ని పెంచుకున్నావో కూడా నీ భర్తకి చెప్పావు కదా. అప్పుడే విక్రమ్కి నిజం తెలిసింది. నువ్వు తన మరదలివి అని విక్రమ్కి నిజం తెలిసే ఆ విషయం నీకు చెప్తే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తనని పెళ్లి చేసుకోవని నీ దగ్గర నిజాన్ని దాచి నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంకొక కారణం కూడా ఉంది. తన తండ్రి నిర్దాక్షిణ్యంగా తన అత్తయ్యని మావయ్యని చంపించేశాడన్న బాధతో కూడా నిన్ను పెళ్లి చేసుకుంటే వాళ్ళు చేసిన పాపానికి కొంచెమన్నా ప్రాయశ్చిత్తం కలుగుతుంది అన్న ఉద్దేశంతో నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నువ్వు ఆస్ట్రేలియాకి వచ్చిన తర్వాత ముందు నా బావ నీపై సీరియస్ అయ్యాడు, గుర్తుందా? తర్వాత విక్రమ్ నా బావకి మొత్తం నిజాన్ని చెప్పాడు. అప్పటి వరకు నా బావకి రాధ పైన చెప్పలేనంత ద్వేషం ఉండేది. కానీ రాధ ఏ తప్పు చెయ్యలేదని, అదంతా రాజేశ్వరియే చేసిందని విక్రమ్ తన తండ్రితో చెప్పడం వలన తను ఆ రోజు ఎంత పాపం చేశాడో అప్పుడే తెలుసుకున్నాడు. అప్పటి నుండే నీతో ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఇదమ్మా జరిగింది. ఇంకా రాజేశ్వరికి కూడా నువ్వు రాధా కూతురివని తెలిసే నీతో కోపంగా ఉండేది. నిన్ను విక్రమ్ని విడదీయాలని అనుకుంది.
ఇంకా కొడుకు మారడని తనే చివరికి నిన్ను యాక్సెప్ట్ చేసింది అని చెప్పగానే వైష్ణవికి ముందు నుండి రాజేశ్వరి ఎందుకు తనపై కోపంగా ఉంటుందో అప్పుడు అర్థమవుతుంది. అంటే నా తల్లిదండ్రులు చనిపోవడానికి కారణం ఆ చంద్రమోహన. నా తల్లిదండ్రులు తన తండ్రి వల్లే చనిపోయారని తెలిసినా కూడా ఆ విక్రమాదిత్య నాకు నిజం చెప్పకుండా ఇన్ని రోజులు నాతో ఇలా అని అనుకోగానే వైష్ణవికి విక్రమ్ పైన చెప్పలేనంత కోపం ద్వేషం కలుగుతుంటే రామ్మూర్తి వైపు చూస్తూ ఇదంతా మీకు ఎప్పుడు తెలిసింది అని నెమ్మదిగా అడుగుతుంటే, నాకు తెలుసు, ఇదంతా నాకు ఎలా తెలుసా అని అనుకుంటున్నావు కదా, అందుకే ఈ వీడియో చూడు. ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పేది అబద్ధం కాదని నిజమని నువ్వే నమ్ముతావు. నేనేమి వీడియోని మార్ఫింగ్ చేయలేదు. కావాలంటే నువ్వు వీడియోని ఎక్కడికి తీసుకువెళ్ళినా కూడా చెక్ చేపించుకోవచ్చు అని చెప్పి వైష్ణవికి ఒక వీడియోని ఓపెన్ చేసి మొబైల్ వైష్ణవికి ఇస్తాడు. ఏంటి ఈ వీడియో అని వైష్ణవి అడుగుతుంటే, చెప్పాను కదమ్మా, నాకు నిజం ఎలా తెలిసింది అని అడిగావు కదా, అందుకే ఈ వీడియో చూస్తే నీకే అర్థమవుతుంది. నేనేమి వీడియోని ఎడిటింగ్ చేయలేదు. అయినా నువ్వు అంత చదువుకున్నావు, వీడియో ఎడిటింగ్ చేసిందో ఒరిజినల్ వీడియోనో ఆ మాత్రం తెలుసుకోలేవా అని అనగానే వైష్ణవి రామ్మూర్తి వైపు ఒకసారి చూసి తన చేతిలో ఉన్న వీడియో అనేది ప్లే చేస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ఒకరోజు నైటు చంద్రమోహన్ మరియు విక్రమ్ ఇద్దరు కూడా టెర్రస్ పైన మాట్లాడుకుంటారు. అదే సమయంలో రామ్మూర్తి వాళ్ళని చూడటం, అలా రామ్మూర్తి వాళ్ళని వీడియో తీస్తాడు. ప్రీవియస్ ఎపిసోడ్స్లో కూడా రిత్విక్ పెళ్లికి ముందు చంద్రమోహన్ విక్రమ్ మాట్లాడుకుంటుండగా రామ్మూర్తి చూశాడని ఆల్రెడీ చెప్పాను. ఆ రోజు విక్రమ్ విరాజ్ గురించి కూడా మొత్తం చంద్రమోహన్ గారికి చెప్తాడు. మరి ఆ రోజు వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో ఆ వీడియోలో ఏముందో చూద్దాం. అందుకే రామ్మూర్తి అంత కాన్ఫిడెంట్గా వైష్ణవితో చెప్తున్నాడు. అయితే అందులో రామ్మూర్తి ఒకే ఒక చిన్న మాటని మార్ఫింగ్ చేసి ఎడిటింగ్ చేస్తాడు. కానీ వైష్ణవి తన బాధలో ఏడుస్తూ ఉండటం వలన దానిని తను గుర్తించలేదు. అసలు ఆ వీడియోలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. టెర్రస్ పైన చంద్రమోహన్ అలాగే సోఫాలో కూర్చుంటే తన ఎదురుగా విక్రమ్ చైర్లో కూర్చుని చంద్రమోహన్ గారి చేతిని పట్టుకుని ఉంటాడు. డాడీ ప్లీజ్, ఎందుకు మీరు మళ్ళీ ఎమోషనల్ అవుతున్నారు అని విక్రమ్ అడుగుతుంటే, ఏం చేయమంటావు విక్రమ్, నా చెల్లెలు నా బావ విషయంలో చేసింది నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నాను. నా చేతులారా నా చెల్లెలు బావని నేనే గెంటేశాను అని చంద్రమోహన్ గారు అలాగే బాధపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ చంద్రమోహన్ గారు గెంటేశాను అన్న మాటకి రామ్మూర్తి ఎడిటింగ్ చేసి నేనే చంపించేశాను అన్నట్టు వాయిస్ని మార్ఫింగ్ చేపిస్తాడు.
పాపం వైష్ణవి ఏడుస్తూ ఉండటం వలన తను ఆ విషయాన్ని అంతగా గమనించదు. డాడీ ప్లీజ్, జరిగిపోయిన విషయం గురించి మీరు ఇలా పదే పదే బాధపడుతూ ఉంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది. మీరు చేసింది చాలా తప్పు. నిజ నిజాలు తెలుసుకోకుండా మీరు అత్తయ్య మావయ్య విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించారు. మీరు చేసిన తప్పుకి మనం ఇప్పుడేమీ చేయలేము. అత్తయ్య మావయ్యని మనం బ్రతికించి తీసుకురాలేము కదా. చిన్నప్పటి నుండి పెంచిన మీ చెల్లెల గురించి మీరే ఆలోచించకుండా అపోహపడ్డారు. ఇప్పుడు మీకు నిజం తెలిసింది అని అత్తయ్య ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న లాభం లేదు. ఇప్పటికే వైష్ణవికి నేను తనకి బావని అవుతానని చెప్పాలంటేనే భయం వేస్తుంది. ఏ క్షణమైనా వైష్ణవికి నిజం తెలిస్తే ఎక్కడ నన్ను అసహ్యించుకుంటుందేమోనని భయం ఒక పక్క అయితే, మీరు అత్తయ్య మావయ్య విషయంలో చేసిన దానికి వైష్ణవి అసలు ఎలా రియాక్ట్ అవుతుందా అన్న ఊహ కూడా భరించలేకుండా ఉన్నాను. మా పెళ్లికి ముందే తను నాకు మరదలవుతుందని తెలిసినా కూడా, తను మన కుటుంబంపై ఎంతో ద్వేషంతో ఉంది అని చెప్పినా కూడా నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయాను. ఒక పక్క నన్ను చిన్నప్పటి నుండి కనీ పెంచిన మీ ప్రేమ, మరొక పక్క వైష్ణవిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న ప్రేమ, రెండింటిని దూరం చేసుకోలేక, ఇటు మీరు చేసిన తప్పుని వైష్ణవికి చెప్పలేక, తను ద్వేషిస్తున్న ఫ్యామిలీ మన ఫ్యామిలీనేని చెప్పలేక నేను మౌనంగా వైష్ణవి దగ్గర నిజం దాచి తనని పెళ్లి చేసుకున్నాను. ఇప్పటికే వైష్ణవికి నిజం తెలిస్తే ఏం జరుగుతుందని భయం వేస్తుంది. నిజం తెలిసిన క్షణం తప్పకుండా మన కుటుంబాన్ని అసహ్యించుకుని తను నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అని విక్రమ్ అలాగే బాధపడుతూ ఉంటాడు. ఇంకా అక్కడితో వీడియో అనేది ఎండ్ అయిపోతుంది. కానీ అప్పటికే వైష్ణవికి విక్రమ్ మాటలు, చంద్రమోహన్ మాటల వల్ల తన మైండ్ అనేది అలాగే స్ట్రక్ అయిపోతుంది. ఇక్కడ వైష్ణవి విక్రమ్ చంద్రమోహన్ తన పేరెంట్స్ని చంపడం విషయం గురించి మాట్లాడుతున్నాడని, తన తండ్రిని ఆ విషయంలోనే విక్రమ్ సపోర్ట్ చేస్తున్నాడని అనుకుంటుంది. ఎందుకంటే చంద్రమోహన్ రాధా గారిని గెంటించేశాను అన్న ప్లేస్లో చంపించేశానన్న పదం వచ్చేలాగా రామ్మూర్తి ఎడిటింగ్ చేస్తాడు. అంతేకాకుండా విక్రమ్కి పెళ్లికి ముందే తనకి నిజం తెలుసని, నిజం తెలిసినా కూడా వైష్ణవికి చెప్పకుండా తను వైష్ణవిని పెళ్లి చేసుకోవడం అన్నీ వైష్ణవి మైండ్ని మొత్తం స్ట్రక్ అయ్యేటట్టు చేస్తుంటే వైష్ణవి తన చేతిలో ఉన్న మొబైల్ని అలాగే వదిలేస్తుంది. రామ్మూర్తి మనసులోనే నవ్వుకుంటూ, ఇదే కదా నాకు కావాల్సింది, ఇప్పుడు బాగా బాధపడు అని అనుకుంటూ వైష్ణవి అని పిలుస్తాడు. వైష్ణవి అలాగే కన్నీళ్లతో రామ్మూర్తి వైపు చూస్తుంటే, నేను నీకు చెప్పాల్సింది చెప్పానమ్మా. ఎందుకంటే రాధ అంటే నాకు చాలా ఇష్టం. తనకి కూతురంటే నాకు కూడా కూతురుతో సమానమే. ఒకప్పుడు ఆ విక్రమాదిత్య నిజాన్ని దాచి నిన్ను పెళ్లి చేసుకున్నాడు.
మళ్ళీ ఇప్పుడు కూడా నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాడు. అందుకే ఈ నిజాన్ని నీకు చెప్పకుండా ఉండలేకపోయాను. నీ తల్లిదండ్రులని చంపించింది ఆ చంద్రమోహన్. రాజేశ్వరికి కూడా తన భర్త నీ తల్లిదండ్రులని చంపించాడని తర్వాతే తెలిసింది. ఇంకా విక్రమ్కి నిజం తెలిసినా కూడా నీకు నిజం చెప్తే ఎక్కడ నువ్వు తనని వదిలేసి వెళ్ళిపోతావేమోనని, తను నీకు బావ అవుతాడన్న నిజాన్ని, అలాగే తన తండ్రి నీ తల్లిదండ్రులని చంపించాడన్న నిజాన్ని నీకు చెప్పకుండా నిన్ను మోసం చేస్తున్నాడు. ఇంక నువ్వు విక్రమ్ని పెళ్లి చేసుకుంటావో, ఇప్పటికైనా తను చేసిన మోసాన్ని గ్రహిస్తావో నీ ఇష్టానికే వదిలేస్తున్నాను. దయచేసి ఈ విషయాల్ని నేను నీకు చెప్పానని ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకు. ఎందుకంటే సొంత చెల్లెల్ని బావనే చంపేసిన నా బావకి నన్ను చంపడం ఒక లెక్క కాదు. అలాగే విక్రమ్కి ఈ విషయాలన్నీ నేను నీతో చెప్పానని తెలిస్తే తను కూడా నన్ను ప్రాణాలతో ఉంచడు. ప్లీజ్ వైష్ణవి, నేను చెప్పానని దయచేసి ఎవరికి చెప్పకు అని వైష్ణవి చేతులని పట్టుకుని అడుగుతుంటే వైష్ణవి గట్టిగా కళ్ళు మూసుకుని, నేను ఎవరికి చెప్పనంకుల్, నిజాన్ని చెప్పి నా కళ్ళు తెరిపించినందుకు thank you very much. ఇప్పుడే నాకు అర్థమైంది, మన పక్కనే ఉంటూ మనపైన విపరీతమైన ప్రేమను చూపిస్తుంటే ఆ ప్రేమే నిజమని మనం గుడ్డిగా నమ్ముతాము. మీ గురించి నేను తప్పుగా అనుకున్నాను. మీరు మా అమ్మ విషయంలో ఆ రాజేశ్వరితో కలిసి మా అమ్మపై నింద వేశారని అనుకున్నాను. మా పేరెంట్స్ కూడా అలాగే అనుకున్నారు. కానీ తను ఎంతో ప్రాణంగా ప్రేమించిన తన అన్నయ్యే తన చావుకి కారణం అయ్యాడని మా అమ్మ నాన్న ఊహించలేకపోయారు. నిజంగా మా అమ్మ బ్రతికుంటే ఈ నిజం తెలిస్తే తను అక్కడే తన ప్రాణాల్ని కోల్పోయేది. మనుషులు ఇంత దారుణంగా ఉంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీ గురించి నేనే తప్పుగా అనుకున్నాను. మీరు నాపై ఎందుకు కోపంగా ఉంటున్నారో అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది. ఎవరైనా తన కూతురుండే ప్లేస్లోకి ఇంకొక అమ్మాయి వస్తే అలాగే రియాక్ట్ అవుతారు. నేను మీ గురించి ఎవరికి చెప్పనంకుల్, మీరు భయపడొద్దు అని చెప్పగానే thank you Vaishnavi, జాగ్రత్తగా ఉండమ్మా, నీకు నిజం తెలిసింది అని తెలిస్తే నిన్ను ఏమైనా చేస్తారేమో, ప్లీజ్ అని చెప్పి ఇంక తను వచ్చిన పని అయిపోయిందని రామ్మూర్తి మనసులోనే నవ్వుకుంటూ మొబైల్ తీసుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. రామ్మూర్తి వెళ్ళిపోయిన తర్వాత వైష్ణవి అలాగే నుంచుంటుంది. తను చూసిన వీడియో, అందులో ఉన్న విక్రమ్ మాటలు ప్రతి క్షణం తన చెవిలో రీసౌండ్గా వినిపిస్తుంటే అలాగే మోకాలపై కూర్చుని గట్టిగా ఏడుస్తుంది. ఎందుకు నన్ను మోసం చేసావు విక్రమ్? ఎందుకు పెళ్లికి ముందే నా గురించి నీకు చెప్పాను, నా తల్లిదండ్రుల విషయంలో ఏం జరిగిందో నీకు చెప్పాను, నేను ఆ ఫ్యామిలీని ఎంతలా ద్వేషిస్తున్నానో నీకు చెప్పాను. అయినా కూడా నిజాన్ని నా దగ్గర దాచి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు.
కనీసం నీ తండ్రి నా తల్లిదండ్రులని చంపాడన్న విషయం నీకు ఆ రోజే తెలుసు. నిజం తెలిస్తే నేనెక్కడ మిమ్మల్ని అసహించుకుంటానేమోనని నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు కదా. నువ్వు నాకు బావవి అవుతావని తెలిసినా కూడా నీపై ఉన్న ప్రేమతో ఒక క్షణం నీ గురించి ఆలోచించేదాన్నేమో. ఎందుకంటే నీపై పెంచుకున్న ప్రేమ అలాంటిది. కానీ నువ్వు నన్ను మోసం చేశావు. ఇప్పటికీ కూడా నువ్వు నాకు నిజం చెప్పకుండా నన్ను మోసం చేస్తూనే వచ్చావు. ఎవరిని వదిలిపెట్టను. నా తల్లిదండ్రుల చావుకి కారణమైన ఆ చంద్రమోహన్ని, నా తల్లిపై నిందలు వేసి బయటకు గెంటించిన ఆ రాజేశ్వరిని, అలాగే అంతా తెలిసి కూడా నీ తల్లిదండ్రులని సపోర్ట్ చేస్తూ మన బంధాన్ని ముక్కలు చేసిన నిన్ను ఎవరిని వదిలిపెట్టను. ఇప్పటి వరకు ఈ వైష్ణవి ప్రేమని మాత్రమే చూసావు. ఈ రోజు నుండి ఈ వైష్ణవి ద్వేషాన్ని చూడబోతున్నావు. నీపై పెట్టుకున్న నమ్మకాన్ని మొత్తం వమ్ము చేసావు కదా విక్రమాదిత్య. ఎంత ప్రాణంగా ప్రేమించాను నిన్ను, అంతే దారుణంగా నా మనసుని ముక్కలు చేశావు. నీ తండ్రే నా తల్లిదండ్రుల్ని చంపించాడని తెలిసినా కూడా, నేను బాధపడుతున్నా కూడా కనీసం నాతో నిజాన్ని చెప్పకుండా ఇప్పటి వరకు నా దగ్గర మంచివాడులాగా నటిస్తూ వచ్చావు. నిజం తెలిస్తే నిన్ను వదిలేసి వెళ్ళిపోతానని భయపడ్డావా? మరిప్పుడు నిజం తెలిసింది. తర్వాత నా పేరెంట్స్కి చావుకి కారణం మీరే అని తెలిసిన తర్వాత నిన్ను ఎలా క్షమిస్తానని అనుకున్నావు? లేదు, నేను ఎప్పటికీ మిమ్మల్ని క్షమించలేను. I hate you, I hate you Vikramaditya అని వైష్ణవి ఆ రూమంతా గట్టిగా ప్రతిధ్వనించేలాగా అరుస్తుంది. రామ్మూర్తి అనుకున్నట్టుగానే విక్రమ్ గురించి వైష్ణవి మనసులో నెగిటివ్గా స్ప్రెడ్ చేసేసాడు. పాపం వైష్ణవి తనిప్పుడు చాలా బాధలో ఉంది. విక్రమ్ వైష్ణవి దగ్గర ఇన్నాళ్ళు నిజం దాచినందుకు ఇంకా విక్రమ్ తనని మోసం చేస్తున్నాడని వైష్ణవి అనుకుంటుంది. కనీసం విక్రమ్ తను నిజం చెప్పినా కూడా వైష్ణవి కొంచెమైనా విక్రమ్ని యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ఇప్పుడు వేరే వాళ్ళ ద్వారా నిజం తెలియడం, అందులో కూడా రామ్మూర్తి అబద్ధాన్ని నిజం అని క్రియేట్ చేయడం వలన వైష్ణవి పూర్తిగా విక్రమ్ని వాళ్ళ ఫ్యామిలీని ద్వేషించడం మొదలుపెట్టింది. పాపం మా విక్రమ్ బాబు వైష్ణవి ప్రేమని పొందడానికి ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విక్రమ్కి వైష్ణవికి నిజం తెలిసిందని తెలియడం, అలాగే విరాజ్ని ముంబై రప్పించడం జరుగుతుంది. వైష్ణవికి నిజం తెలియాలంటే కొంచెం టైం పడుతుంది. చంద్రమోహన్ వైష్ణవి పేరెంట్స్ని ఏం చేయలేదని విక్రమ్ వైష్ణవికి ప్రూవ్ చేయాలి. అప్పుడే వైష్ణవి విక్రమ్ని యాక్సెప్ట్ చేస్తుంది. అంతకుముందే వీళ్ళిద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీ ఫైట్ అనేది జరుగుతుంది. స్టోరీలో ఉంది, తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.